హరే కృష్ణ. నా పేరు పద్మశ్రీ. నేను ఇంటర్ వరకు చదువుకున్నాను. నా వయసు నలభై ఐదు సంవత్సరములు. నేను భారతీ భగవద్గీతలో భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఓం శ్రీ పరమాత్మనే నమః. అధ అష్టమోధ్యాయః అక్షర బ్రహ్మయోగః. పదిహేనవ శ్లోకము పదవిభజన తాత్పర్యము చెప్పుచున్నాను. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. మాం ఉపేత్య పునఃజన్మ దుఃఖ ఆలయం అశాశ్వతం న ఆప్నువంతి మహా ఆత్మానః సంసిద్ధిం పరమాం గతాః. తాత్పర్యం: ఎవరైతే ఎప్పుడూ నన్నే స్మరిస్తూ తన కర్తవ్యములను పాటించే భక్తియోగులైన మహాత్ములు నన్నే పొందుతారు, అంటే మోక్షాన్ని పొందుతారు. అలా మోక్షాన్ని పొందిన వారగుట వలన దుఃఖాలకు నిలయమైన అశాశ్వతమైన ఈ లోకంలో వాళ్ళు జన్మించరు, అంటే వారికి పునర్జన్మ ఉండదు, వారు నన్నే పొందుతారు. హరే కృష్ణ.